Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Municipal and corporation వీటికి సంబంధించి షెడ్యూల్ విడుదలైనప్పుడు అందరూ అనుకున్నారు ఇదంతా కాంగ్రెస్ ఏకపక్షంగా అయిపోవాలని చూస్తోంది, కుట్ర చేసేస్తోంది అని చెప్పని. ఎన్నికల కమిషన్ సంసిద్ధత, ముందుగా ఇచ్చినటువంటి షెడ్యూల్ తీరు ఇవన్నీ చూసినప్పుడు లేదు, ఇది ప్రజాస్వామ్యతంగా ఎక్కడ గొడవలు లేకుండా జరగడం కోసమే ఎన్నికలు ఇదంతా చేస్తున్నారు, అందుకే ఈ పద్ధతి ఏదో బాగుందని సామాన్య ప్రజలు సైతం దానికి సంబంధించి వ్యాఖ్యానాలు మనం పబ్లిక్ బైట్స్లో వాటిలో కూడా గతంలో చూడడం జరిగింది. సో ఎన్నికలు జరిగాయి, ఎన్నికలు జరిగి కౌంటింగ్ మొదలైంది. కౌంటింగ్ మొదలైన తర్వాత ఎలా ఉంది అనేటువంటి డీటెయిల్స్ చూస్తే కాంగ్రెస్ పార్టీ ఫ్రంట్ రన్నింగ్లోనే ఉంది, కాంగ్రెస్ పార్టీ చాలా లీడింగ్లోనే ఉంది అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. మొత్తం కార్పొరేషన్ డివిజన్లు నాలుగు వందల పద్నాలుగు డివిజన్లకు గాను ఎనిమిది కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు, బీజేపీ సున్నా, ఇతరులు రెండు కైవసం చేసుకున్నారు. ఇక మున్సిపాలిటీ వార్డులు మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులకు గాను ప్రకటించినవి ఇప్పటి వరకు పదిహేడు వందల పది ప్రకటిస్తే తొమ్మిది వందల ఏడు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ, నాలుగు వందల ఎనభై నాలుగు స్థానాల్లో బీఆర్ఎస్, నూట అరవై ఒక్క స్థానాల్లో బీజేపీ, ఇతరులు నూట యాభై తొమ్మిది దాదాపు సరిసమానంగానే పంచుకుంటున్నారు. ఇతరులు బీజేపీ ఒక పాయింట్లో ఉంటే, అంటే ఆల్మోస్ట్ ఇతరులు బీజేపీ బీఆర్ఎస్ వీళ్ళందరినీ కలిపితే equals to Congress party. So full full state లీడింగ్లోనే ఉందనేది చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక మిగతా అనాలిసిస్ కూడా చూస్తే మొత్తం నూట పదహారు మున్సిపాలిటీల్లో దాదాపుగా వంద వరకు మున్సిపాలిటీలు కాంగ్రెస్ ఖాతాలోకి పడబోతున్నాయి అనేది ట్రేడ్ అంచనా. బీఆర్ఎస్ పార్టీ అయితే చేతులు ఎత్తేసినట్టు అని చెప్తున్నారు. ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నటువంటి వాళ్ళ పోట చోట ఎక్కడా కూడా ప్రభావం చూపలేదు ఈసారి. అంటే ఇది కూడా ఒక రకమైనటువంటి ట్రెండ్కి దారితీస్తుంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా, నిజంగా బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆరోపణలు వీటన్నిటితోటి ప్రభుత్వానికి ఏమైనా డ్యామేజ్ అయ్యిందా అన్నటువంటి పాయింట్ చూసినప్పుడు డెఫినెట్గా అటువంటి డ్యామేజ్ అనేది ఇక్కడ ఏది లేదు అనేది మాత్రం సుస్పష్టంగానే కనిపిస్తోంది. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా మున్సిపాలిటీలు కోల్పోవడం అనేటువంటిది బీఆర్ఎస్కి చాలా నష్టం చేకూర్చేటువంటి మెయిన్ ఇష్యూ కిందే ఉంది. ఇక బీజేపీ కాంగ్రెస్ మధ్యనే ఈ పోరు ఎక్కువగా సాగింది అని చెప్పని అంటున్నారు. ఎంత పోరు సాగినా కానీ కాంగ్రెస్ పార్టీనే ముందుగా వెళ్ళింది. అలాగే మెదక్ జిల్లాలోనే బీఆర్ఎస్కి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఉమ్మడి ఖమ్మం, నల్గొండ పరిధిలో బీఆర్ఎస్కి పోటీ అనేది ఇవ్వలేకపోయింది అక్కడ. అలాగే జగదీష్ రెడ్డి నియోజకవర్గం సూర్యాపేటలోను, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ చోట కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ హవా ఉంది. అండ్ మొత్తం అన్నీ కూడా ఇక మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ వార్డులు కావచ్చు, కార్పొరేషన్ ఇది కావచ్చు, ఎక్కడ చూసినా కానీ చాలా క్లియర్ కట్గా కాంగ్రెస్ పార్టీ దూకుడు అనేది కనిపిస్తూనే ఉంది. దాదాపు డెబ్భై శాతం ఆక్యుపెన్సీ తోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే విజయాలు సాధిస్తున్నారు అనేది మాత్రం సుస్పష్టం. చూద్దాం, ఓవరాల్గా ఉన్నదైతే చాలా క్లియర్ కట్గా తెలుస్తున్నటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీ లీడింగ్లో ఉంది. ఈసారి మున్సిపల్స్ విజేత ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. ఇప్పటికైనా బీఆర్ఎస్ ఆత్మపరిశీలన చేసుకోవాలి, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది చూడాలి. కేవలం ఆరోపణల పర్వానికి లేదంటే అసభ్యకరమైనటువంటి భాషకి, ముఖ్యంగా ఇక్కడ ఇంకొకటి కూడా దెబ్బేసింది అని చెప్పుకోవడంలో అభ్యంతరం ఏమీ లేదు. ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఈ రెండేళ్లలో, ఈ రెండున్నరేళ్లలో ఏం చేసింది అనే దాని మీద ఫోకస్ పెట్టి మాట్లాడుంటే బాగానే ఉండేది. కానీ ప్రతిదానికి కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి ముడిపెడుతూ రేవంత్ రెడ్డిని చంద్రబాబుకి ఆయన ప్రతినిధిగా ఇక్కడ ఉన్నాడు, పేరుకే ముఖ్యమంత్రి, మొత్తం పాలన అంతా చంద్రబాబుదే అనేటువంటి ఒక స్లోగన్ని బీఆర్ఎస్ ముందుకు తీసుకెళ్ళింది. ఆ ముందుకు తీసుకువెళ్ళడమే వాళ్ళకి ఇక్కడ దెబ్బ పడిపోయింది. మాట్లాడితే పక్క రాష్ట్రానికి సంబంధించి మాట్లాడడం ఎందుకు, ఇక్కడ కాంగ్రెస్ ఏం చేసింది, కరెక్ట్గా చేస్తోందా లేదా, మనమేం చేస్తున్నాం పోరాటాలు కరెక్ట్గా ఉన్నామా లేదా అన్నటువంటి ఆలోచన మర్చిపోయారు అనేది ప్రజలు గుర్తెరిగారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో సంస్థాగతంగా ఉన్నటువంటి గొడవలు కానీ లేదంటే ఈ వాదులాట్లు కానీ ఈ మున్సిపల్ ఎన్నికలకు ముందు తగ్గుముఖమే పట్టాయి, మేబీ ఒకటి రెండు ఇన్సిడెంట్స్ తప్ప. అండ్ ఆఫ్టర్ that ముఖ్యంగా తెలంగాణలో పనితీరు, ప్రభుత్వ పనితీరు లోపాలు ఉన్నాయి, లోపాలు లేకపోలేదు. కానీ హైడ్రా దూకుడు, హైడ్రా ఏం చేస్తోంది అనేది కాంగ్రెస్ పార్టీకి ట్రంప్ కార్డ్ అయిపోయింది. సో దాంతో ప్రజలందరూ కూడా నమ్మకాన్ని మరింతగా పెంచుకున్నారు. దాదాపు డెబ్భై శాతం పైచిలుకు ఆక్యుపెన్సీ తోటి మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి కంపగుత్తగా అప్పగించారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్. చూద్దాం సాయంత్రానికి ఫుల్ స్కోర్ కార్డ్. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.